పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము: నీవు ప్రభువైన యేసు యందు విశ్వాసముంచుము, అట్లు చేసినచో నీవు నీ కుటుంబము రక్షింపబడుదురు. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. దేవునికి స్తుతులు అర్పిద్దాం. నీతిగల తండ్రి మీకే స్తోత్రము, జీవము గల తండ్రి మీకే స్తోత్రము, ఆత్మలకు తండ్రి మీకే స్తోత్రము, దేవుని పుత్రుడా మరియ తనయ మీకే స్తోత్రము, మార్గము సత్యము జీవము అయిన యేసు మీకే స్తోత్రము, మా మంచి కాపరి అయిన యేసు మీకే స్తోత్రము, మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు మీకే స్తోత్రము, పవిత్రాత్మదేవ మీకే స్తోత్రము, సత్య స్వరూపియగు ఆత్మ మీకే స్తోత్రము, వివేకమునొసగు ఆత్మ మీకే స్తోత్రము. ఈరోజు వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త ఏడవ అధ్యాయం వచనములు నలభై నుండి యాభై మూడు వరకు. ఆ పలుకులు విని జనసమూహంలోని కొందరు ఈయన వాస్తవముగా ప్రవక్త అనియు, మరికొందరు ఈయన క్రీస్తు అనియు చెప్పుకొనసాగిరి. కాని కొందరు క్రీస్తు గలిలయ నుండి రాడు కదా, దావీదు వంశం నుండియు దావీదు గ్రామమగు బెత్లెహేము నుండియు క్రీస్తు అవతరించును అని లేఖనము చెప్పుటలేదా అని చెప్పుకొనిరి. అట్లు ఆయనను గూర్చి జనసమూహంలో భేదాభిప్రాయములు కలిగెను. కొందరు ఆయనను పట్టుకొనదల్చిరి, కాని ఎవడునూ ఆయనపై చేయి వేయలేదు. బంట్రోతులు ప్రధానార్చకుల యొద్దకు పరిసయ్యుల యొద్దకు తిరిగి రాగా, మీరు ఆయనను ఎందుకు పట్టుకొనలేదు అని వారు ప్రశ్నించిరి. అందుకు ఆ బంట్రోతులు, ఆయన వలె ఎవడునూ ఎన్నడునూ మాట్లాడలేదు అని సమాధానమిచ్చిరి. అది విని పరిసయ్యులు వారితో, మీరు కూడా మోసపోతిరా? అధికారులలో గాని పరిసయ్యులలో గాని ఎవడునూ ఆయనను విశ్వసింపలేదే. ఈ ప్రజలు ధర్మశాస్త్రమును ఎరుగరు కనుక వీరు శాపగ్రస్తులు అని పలికిరి.
అంతకు మునుపు ఆయన యొద్దకు వెళ్ళిన నికోదేము వారిలో ఒకడు. అతడు, మన ధర్మశాస్త్రము ప్రకారం మొదట ఒక వ్యక్తి చెప్పునది ఆలకింపక అతడు ఏమి చేయునది తెలిసి కొనక అతనిపై తీర్పు తీర్చవచ్చునా అని వారిని ప్రశ్నించెను. అందుకు వారు, నీవును గలిలయుడవా? గలిలయ నుండి ఏ ప్రవక్తయు రాడు, పరిశీలించి చూడుము అని సమాధానమిచ్చిరి. అంతటా అందరును తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. ఈరోజు సువిశేషాన్ని గమనించినట్లయితే క్రీస్తు ఈయన ఎవరు అని క్రీస్తుని గురించి జనాలు తర్కించుకుంటూ ఉన్నారు. ఈయన క్రీస్తు అని కొందరు అనుకుంటూ ఉన్నారు, కొందరేమో ఆ ఈయన ఒక ప్రవక్త అని చెప్పి అంటూ ఉన్నారు. కానీ అక్కడ ఒక సందేహము వ్యక్తం చేస్తా ఉన్నారు అక్కడున్న జనాలు. ఏంటంటే, క్రీస్తు ప్రభు ఎక్కడ జన్మించాలంటే లెక్క ప్రకారము దావీదు జన్మించిన బెత్లెహేము నుండే రావాలి. బట్ క్రీస్తు ప్రభు ఉంటుంది మాత్రం గలిలియా ప్రాంతంలో, నజరేతు ప్రాంతంలో. గలిలయలో నజరేత్ అనేది ఒక ప్రాంతం. ఆ నజరేత్ అనే ప్రాంతంలో క్రీస్తు ప్రభు ఉంటూ ఉన్నారు కదా. వారికి తెలీదు క్రీస్తు ప్రభు బెత్లెహేంలో పుట్టారని. క్రీస్తు ప్రభు గలిలయ వాసే అని వాళ్ళు అనుకుంటున్నారు. అందుకని గలిలయ నుండి ఏ ప్రవక్త వస్తాడని ఎక్కడా చెప్పబడలేదు. క్రీస్తు ప్రభు గలిలయ నుండి రాడు, అందుకని ఈయన క్రీస్తు ఎలా అవుతారు అని చెప్పి వాళ్ళు తర్కించుకుంటూ ఉన్నారు. అప్పుడు క్రీస్తు ప్రభుని పట్టుకోవటానికి బంట్రోతులు వస్తారు. బంట్రోతులు వచ్చి పట్టుకుందామని చూసినా కూడా ఆ అక్కడ చూడబోతే ఆయన చెప్పేది ఆయన చెప్పే ప్రసంగాలు విని మంత్రముగ్ధులైపోయి ఆయన్ని పట్టుకోకుండా మళ్ళీ వెళ్ళిపోతారు అన్నట్టు. వెళ్ళిపోయినప్పుడు అప్పుడు ప్రధాన అర్చకులును పరిసయ్యులు అడుగుతూ ఉన్నారు, ఆయన్ని పట్టుకొని రాలేదు ఎందుకు అని అడిగితే అప్పుడు వాళ్ళు ఆయన అంత గొప్పగా ప్రసంగిస్తున్నాడు, ఆయన్ని పట్టుకోవటానికి మాకంత సాహసం చేయలేకపోయామన్నట్లు చెప్తూ ఉంటారు. వాళ్ళు కూడా నమ్మారు అన్నట్టు కొంతవరకు క్రీస్తు ప్రభుని. కానీ ఇక్కడ ఒక మన అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, క్రీస్తు కంప్లీట్గా ఎరుకపరచకూడదు కూడా. ఎందుకంటే ఒకవేళ ఆయనే క్రీస్తు అని తెలిస్తే ఆయన్ని చంపరు, ఆయన సిలువ బలియాగం అనేది ఉండదు. అందుచేతనే వాళ్ళకి సత్యం అనేది అప్పుడు బోధపడలేదు. ఆయన బెత్లెహేంలో పుట్టారన్నది తెలియదు వాళ్ళకి. నజరేత్ నివాసిగానే జీసస్ని పోర్ట్రే చేశారు. ఎందుకంటే ఆయన తండ్రి దేవుడికి ఆయన పట్ల ఒక ప్రణాళిక ఉంది. ఆయన శిలువ యాగం మన పాపాల కోసం సలపాలి, మన పాపాలు మన్నించబడాలి. ఆ ప్రేమ యాగాన్ని ఆయన మన కోసం నెరవేర్చాలి. అందుచేతే అక్కడున్న జనాలు తెలుసుకోలేకపోయారు ఆయన బెత్లెహేము నగరంలో జన్మించారని. మరి మనకి అన్ని తెలిసిన మనము ఆ క్రీస్తు ప్రభుని సంపూర్ణంగా విశ్వసిద్దాం. ఓ క్రీస్తు ప్రభువా, మేము అయోగ్యులం తండ్రి. మా పాపమును బట్టి చూస్తే మేము మీ కృపని పొందటానికి అయోగ్యులం ప్రభువా. కానీ మీ శిలువ యాగం ద్వారా మీ అపారమైన ప్రేమను మాపై కురిపించారయ్యా. మీ అపారమైన కరుణకు మమ్మల్ని పాత్రలుగా చేశారయ్యా. వందనం ప్రభువా. మేము మీ సిలువ తట్టు చూస్తూ ఉన్నాం తండ్రి. మేం చేసిన ప్రతి ఒక్క పాపమునకు మన్నింపు దయచేయండి అయ్యా. మేము అనుభవిస్తున్న ప్రతి ఒక్క శాపమును తొలగించండి ప్రభువా. మీ పరిశుద్ధ రక్తంతో మమ్మల్ని శుద్ధీకరించండి మా ప్రభువా. మీ పరిశుద్ధ ఆత్మ శక్తితో మమ్మల్ని నింపండి అయ్యా. మీ కృపయందు, మీ దయయందు, మీ కాపుదలయందు మమ్మల్ని, మా కుటుంబాలను, మా సంఘాలను ఆశీర్వదించి దీవించండి ప్రభువా. మా ఈ ప్రార్థనను యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.